అంటారు తెలుగులో ఎత్తుకు పై ఎత్తు ఏ లేవుంటట్టే యా నేను ఎత్తుగలను మెచ్చిపోకుండా ఉండలేకపోతున్నాను చాలా చక్కగాడు నా దగ్గర నేర్చుకున్నాను అది గుర్తుపట్టుకో నేను ఈ ఆటలో బాగా ఆరితేరిన్ దాన్ని ఇంతవరకు నన్ను ఢీకొట్టి ఎవ్వరు నిలబడలేదు ఇంతవరకు మీరు అనుభవం లేని పడతారుంటారు నా అలాంటి స్తంభం మీకు దొరిక ఉండదు నాకో ఆట చాలా ప్రమాదకరం ప్రమాదం లేకపోతే ఆటలు ఉంటుంది ఉంటుందత్తయ్య పైగా మీలాంటి వాళ్ళతో ఆడే అవకాశం అస్తమానం రాదు వచ్చిందిగా చూద్దాం చూద్దాం అంతవరకు కాస్త విశ్రాంతి తీసుకోండి నువ్వు నాకు చెప్తున్నావా మీరు ఈ చుట్టూ సరిహద్దు గీసి అది దాటి రావడానికి వీళ్ళందరూ ఆ జీవిత పుట్ల బంధించింది హద్దు మీరు కాదు ఈ మంచి మనిషి మీదని ముద్దా వేసి చీవచ్చే లోపలికి తీసుకెళ్తాను తీసుకెళ్తాను వీలు లేదు ఇది అత్తగారి ఆజ్ఞ చాలా వీలుంది చిరు మీ కోడలి గారి కోరిక శాసనాలకి రాజముద్రికలకి ఏనాడో కాలం చెల్లిపోయింది కదా పే గారు పిచ్చి పిచ్చిగా వాగే వంటి పళ్ళు రాలిపోతాయి పేదవేషాలు వేయకుండా నన్ను లోపలికి ఏంటి తున్నపోతుల అడ్డంగా పలిసి తెగరొచ్చిపోతున్నావు కొట్టానంటే దగ్గ పగిలిపోతాడు ఈ కొడుకులాది నన్ను బుప్పెట్లో పెట్టుకుందాం అనుకున్నావా